హలో ఫ్రెండ్స్, నమస్తే. 100 గజాల ఇల్లు తీసుకొచ్చిన ఫ్రెండ్స్, చూడండి. ఇది వచ్చేసి మనకి బోడుప్పల్ ఏరియాలో ద్వారకా నగర్లో ఈ ఇల్లు వచ్చేసి ఉన్నదండి. ఇల్లు మాత్రం చాలా బాగుందండి. చూడండి ఫ్రెండ్స్, మనకి స్టెప్స్ కింద వాష్రూమ్ ఉండడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఓనర్ గారు పైన పిల్లర్స్ కూడా వేసి ఉంచారండి. కింద 2 BHK, పైన 2 BHK కూడా కట్టిస్తారండి. కింద పైన 75 ల్యాక్స్లో కట్టిస్తారండి. కింద ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. పైన వరకు కూడా కావాలంటే మీకు వేసిస్తారండి. ఇల్లు మాత్రం చాలా బాగుంది. ఇది వచ్చేసి 100 గజాల వెస్ట్ ఫేసింగ్లో ఉందండి. 18-50 సైజుల్లో ఉందండి. చూడండి ఫ్రెండ్స్, మన కింద కార్ పార్కింగ్ కూడా మనకి ఈ మొత్తం బండలు వేసి బ్లాక్ బండలతోనే నిర్మాణం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, గోడ కూడా టైల్స్ వాల్ మంచిగా వేసారండి. సింహద్వారం ముందు కూడా ఇండియన్ టేక్ వుడ్ వాడారండి. ఇల్లు మాత్రం చాలా బాగుంది. ఇది వచ్చేసి హాల్ అండి. ఇది వచ్చేసి టీవీ కార్నరు. ఇది వచ్చేసి మన చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి, లోపల చాలా బాగుంది. ఇది అంటే వర్క్ కంప్లీట్ కాలేదండి. మీరు ఓకే అంటే వర్క్ కంప్లీట్ చేసి ఇస్తారండి. ఇది వచ్చేసి మనకి వాష్రూమ్ ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, హాల్ కూడా చాలా బాగుంది, చాలా ఫ్రీగా ఉంది. ఇదంతా మొత్తం ఓపెన్ కిచెన్ అండి. చూడండి, మనకి ఈ పక్కన డైనింగ్ టేబుల్ పెట్టుకోవడానికి ప్లేస్ ఇచ్చారండి. ఇదంతా ఓపెన్ కిచెన్ అండి. చూడండి, దీంట్లో మాత్రం పూజ రూమ్ అయితే ఇవ్వలేదు. మన పూజ రూము కావాలనుకుంటే వుడ్ వర్క్తో కూడా చేయించుకోవచ్చు. ఈ సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. చూడండి ఫ్రెండ్స్, ఇల్లు మాత్రం కింద ground floor అయితే మనకి 65 చెప్తున్నారండి. ఫైనల్ 61 ల్యాక్స్ వస్తుందండి. పైన కూడా కావాలనుకుంటే మనకి 75 చెప్తున్నారండి. అది మీకు నచ్చిందంటే వచ్చి రేట్ మాట్లాడుకొని తీసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇల్లు మాత్రం చాలా బాగుందండి. ఎంత చుట్టుపక్కల మంచి డెవలప్మెంట్ ఏరియా. ఇటు పక్క మనకి ఓఆర్ఆర్ వరంగల్ వస్తుందండి. వరంగల్ మెట్రో, వరంగల్ చెర్లపల్లి, ఇటు పోతే మేడిపల్లి, నాచారం, హబ్సిగూడ, బోడుప్పల్ ఇవన్నీ చుట్టుపక్కల ఉన్నాయండి. కాల్ చేయండి.